ఆకాశవాణి బండి నాటిక వింటారు. రచన ఎం సత్యనారాయణ.
శాంత, ఇవాళ ఆఫీసు కాస్త తొందరగా వెళ్ళాలి. టిఫిన్ వడ్డించి క్యారియర్ రెడీ చేయి.
ఇదిగో ఇంకో ఐదు నిమిషాల్లో అన్నీ రెడీ అండి.
మన పుత్రరత్నం నిద్రలేచాడా? అన్నట్లు రాత్రి అన్నం మీద అలిగినట్లున్నాడు. నిరాహార దీక్ష మానాడా లేదా?
మీ తండ్రి కొడుకుల ఘర్షణ మధ్య నాకెందుకండి చెడ్డ పేరు? అడిగేదేదో మీరే అడగండి వాణ్ణి. అదిగో వస్తున్నాడు.
ఏరా సోము, ఇంకా కోపం పోలేదా?
జూనియర్ కాలేజ్ అంటే మాట్లాడుకున్నారా? అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు వచ్చి చదువుతారు. మంచి డ్రెస్ కావాలి, నిస్త్రీ మడతలు నలగకుండా నీట్గా మెయింటైన్ చేయాలి.
అమ్మో, కాలేజీకి ఇంకా పోకపోయినా కాలేజీ గురించి చాలా విషయాలు తెలుసుకున్నట్లున్నారే దొరగారు.
అక్కడ ప్రతి వారి దగ్గర స్కూటరో మోటార్ సైకిలో కనీసం గేర్లు లేని మోపెడ్ బండో ఉండాలి. అప్పుడే మనల్ని గౌరవిస్తారు.
నీ దగ్గర పోయిన సంవత్సరం కొనిచ్చిన సైకిల్ ఉంది కదా.
ఏమిటి సెకండ్ హ్యాండ్లో నిరుడు కొన్న డొక్కు సైకిలా? దాన్ని తొక్కుకుంటూ చెమటలు కక్కుకుంటూ నేను కాలేజీకి వెళ్ళాలా? నాకు అసలు కాలేజీకి వెళ్ళే మూడే రాదు. చెమట కంపుతో ఒకే అవమానంగా ఉంటుంది.
హలో హలో, అంత స్పీడొద్దు, కాస్త గుర్రాన్ని కట్టేయండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం సార్. నేను ఇంకా ఆఫీసుకి సైకిల్ మీద వెళ్ళొస్తున్నాను.
అరే మరి టిఫిన్ రా.
బోడి టిఫిన్ నాకు అక్కర్లేదు, నేను వస్తా.
శాంత, వీడేమిటి టెన్త్ రిజల్ట్స్ వచ్చి వారం రోజులు కూడా కాలేదు, ఇంత మారిపోయాడు. ఇంకా జూనియర్ కాలేజీ ముఖం కూడా చూడలేదు. అప్పుడే మోటార్ సైకిల్ కోసం ఇంట్లో ఒకటే సొద పెట్టి రాద్ధాంతం చేస్తున్నాడే.
మరి ఈ కాలం పిల్లల తీరే ఇంతండి. వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళని పోల్చుకుంటుంటారు.
నా ఇరవై రెండో ఏట గవర్నమెంట్లో గుమాస్తాగా చేరాను. ఎల్డీసీ యూడీసీ అంటూ ఇన్నేళ్లకు మెల్లగా ఓ సూపర్వైజర్ కాగలిగాను. మనకింకో కూతురుంది. దాని చదువులకి, పెళ్లికి, ఇంకా వీడి పై చదువులకి ఎలాగూ ముందు ముందు ఖర్చులున్నాయి. మరి వీడేమో
ఆ బాధ్యతలు పిల్లలకేం తెలుస్తాయండి?
మన తాహతకి పిల్లలకు ప్రేమను పంచివ్వగలం గాని వాళ్ళ దుబారా సరదాలకి, షోకులకి వెచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి నేనేం లంచాలు తీసుకుని డబ్బులు సంపాదించటంలా. పోగు చేసిన నాలుగు రాళ్ళు చెమటోడ్చి సంపాదించినాయి.
ఎందుకండి అనవసరంగా బాధపడతారు?
జీవితంలో చదువు సంస్కారం ఉంటే గౌరవం దానంతట అదే వస్తుందనే నమ్మకం ఉన్నవాణ్ణి. లేనిపోని గొప్పలకు పోవద్దని తల్లిగా వాణ్ణి కాస్త మందలించి చెప్పు.
నా ప్రయత్నం నేను చేస్తా, కానీ వాడు వినాలిగా. మీరు రండి టిఫిన్ తిందురుగాని.
ఏ పాటు తప్పినా సాపాటు తప్పదని నా పాటు నేను పడటానికి ఆఫీస్కి వెళ్ళొస్తా. వస్తా.
అయ్యో టిఫిను అదేంటండి, క్యారియర్ కూడా రెడీ చేశా.
నాకొద్దు. అసలొద్దు, మీరే తినండి. వస్తా.
యాండి.
హలో హలో రాము, ఏమిటి మా ఏరియాకి మా వీధికి వచ్చావు? బై the by, results ఏమైంది?
ఆ, పాస్ అయ్యాను. మరి నువ్వు?
ఓ, నేను కూడా పాస్ అయ్యా. ఇంతకీ నీ టోటల్ ఎంత?
నాలుగు వందల యాభై అట. ఇంకా మార్క్ లిస్ట్ తీసుకోలా.
అంటే నాకన్నా ఇరవై మార్కులు ఎక్కువ అన్నమాట. కాంగ్రాట్స్. అయితే పార్టీ ఎప్పుడు ఇస్తావు?
పార్టీయా?
అవునోయ్, ఒకటికి రెండు పార్టీలు ఇవ్వాలి. ఒకటి ఇంత మంచి టోటల్ వచ్చినందుకు, రెండోది ఈ టోటల్కి మీ పేరెంట్స్ ఎలాగో నీకు బండి కొనిస్తారుగా అందుకు.
బండా?
అదేరా, కాలేజీకి వెళ్ళడానికి మోటార్ సైకిల్ కొనిస్తారు కదా. చెప్పు, రెండు పార్టీలు ఎప్పుడు ఇస్తావు?
ఒరే సోము, ఇన్నాళ్ళు మీకెవ్వరికీ తెలియని ఓ నిజం చెప్తా విను. మా అమ్మ ఈ ఊరి కార్పొరేషన్ ఆఫీసులో స్వీపర్గా పనిచేస్తుంది.
మరి స్కూల్కి దర్జాగా ట్రిమ్గా వస్తుంటావు కదరా.
నిజమే, మా నాన్న మొబైల్ ల్యాండ్రీ మీద ఇస్త్రీలు చేస్తుంటాడు. బయటికి చెప్పుకుంటే సిగ్గుచేటు. నాకుండేవి రెండే రెండు యూనిఫారం చొక్కాలు, ఒక ప్యాంట్. రోజూ వాటినే ఉతుక్కొని నాన్న ఇస్త్రీ చేసి పెడితే వేసుకుని స్కూల్కి ట్రిమ్గా వచ్చేవాడిని. యూనిఫారం కాకుండా ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ చూడు ఎంత నాసిగా ఉందో. ఈ లక్షణంలో మోటార్ సైకిలు పార్టీలునా?
I'm sorry రా రాము.
నాకు ఆకాశానికి నిచ్చెనలేయాలన్న ఆశలు లేవు, అవకాశాలు అంతకన్నా లేవు. నీకు ఇంకో విషయం తెలుసా?
ఏమిట్రా అది?
నేను చదువుకున్నదంతా కార్పొరేషన్ లైట్ల కిందే. మీలాగా నాకు వసతులు లేవు. అందరూ మాలాంటి బీదవాడికి వానాకాలం చదువులు అంటారు. నాకు వానాకాలంలో చదువుకునే అవకాశమే లేదు. ఎందుకంటే వర్షం వస్తే లైట్ల కింద చదవలేం కదా.
I'm really sorry రా రాము. ఇవాళ నుంచి ఎందుకు, ఈ క్షణం నుంచి మోటార్ బైక్ సంగతి మర్చిపోరా సోము, మర్చిపో. నోరు మూసుకుని ఇంటికి పో.
హడావుడి చేస్తున్నావు?
సార్, ఈ యూడీసీ ఉపేంద్ర కొడుకు టెన్త్ పాస్ అయ్యాడు సార్. రేపో మాపో జూనియర్ కాలేజీలో చేరబోతున్నాడు. అందుకే నా సంతోషం కొద్దీ స్వీట్స్ పంచిపెడుతున్నా సార్. మీరు కూడా స్వీట్స్ తీసుకోండి సార్.
అలాగా, కంగ్రాచులేషన్స్, చాలా మంచి సమాచారం.
సార్, నాకు రెండు రోజులు లీవ్ కావాలి. దయచేసి లేదనకుండా శాంక్షన్ చేయండి.
నార్మల్గా సెలవే పెట్టవే. ఏమిటి సంగతి? ఇంట్లో ఏమైనా ఫంక్షనా?
అబ్బే, అదేం లేదు గురువుగారు. మా అబ్బాయి టెన్త్ పాస్ అయ్యాడు కదా, వాణ్ణి జూనియర్ కాలేజీలో చేర్చాలి. దానికి ముందు కొన్ని చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉన్నాయి, అందుకే లీవ్ కావాలి.
కాలేజీలు తెరవడానికి ఇంకా రెండు మూడు వారాలున్నాయి కదయ్యా, అప్పుడే ఏం తొందర?
కాలేజీ తెరవడానికి టైం ఉంది సార్, కానీ కాలేజీలో చేర్చే వేళకి మోటార్ సైకిల్ కావాలట. కొనమని ఒకటే పోరు. రేపటి నుంచి దానికి కావలసిన పనులు చూడాలి.
ఈ మోటారు సైకిల్ వ్యాధి మీ వాడికి సోకింది, మా వాడికి ఇదే రోగం పట్టుకుందయ్యా.
అవునండి.
అందరి మీద విసుక్కుని అన్నం మీద అలిగాడు. సూపర్వైజర్ నేనే కాదనేశాను, మరి యూడీసీవి నువ్వెలా కొనగలవయ్యా? కష్టమే.
అబ్బే అదేం లేదు సార్, రేపే వెళ్ళి ఆ మోటార్ సైకిల్ కొనడానికి కావలసిన పనులన్నీ చూడాలి, అందుకే లీవు.
ఏమిటి, రేపు నువ్వు బండి కొంటున్నావా?
అవును సార్, రెండు రోజుల్లో బండి కొనాలి. బ్యాంకు లోన్ రెడీగానే ఉంది. నెల నెలా కొంచెం కొంచెంగా తీరిస్తే రెండు సంవత్సరాల్లో అప్పు తీరిపోతుంది. రేపు మీరిచ్చే ఓటీలతోటో దాంతోనో అడ్జస్ట్ అయిపోతాను.
అసలు మీ వాడికి ఇంత చిన్న వయస్సులో బండేమిటయ్యా?
మరేం చేయమంటారు సార్, బండి లేకపోతే చదవడానికి మూడు రాదంటున్నాడండి. ఏం చేద్దాం, మనకున్న ఆస్తులు మన పిల్లలు, వాళ్ళ మనసులే. దాన్ని గాయపరచడం నాకు ఇష్టం లేదు.
మొత్తానికి గట్టి నిర్ణయమే తీసుకున్నావా?
ఏదో.
అన్నట్టు మీ అబ్బాయికి ఎన్ని మార్కులు వచ్చాయి?
రెండు వందల డెబ్భై ఎనిమిది వచ్చాయి సార్. పరీక్షలప్పుడు కాస్త ఒంట్లో బాగోక తక్కువ వచ్చాయి కానీ లేకపోతే మూడు వందల పైనే వచ్చేవి సార్. నా సీటుకి వెళ్తాను సార్. రేపు మాత్రం ఆఫీసర్కి చెప్పి నా లీవ్ కొంచెం శాంక్షన్ చేయించండి సార్. వస్తాను.
రెండు వందల డెబ్బై ఎనిమిది మార్కులు ఒక మార్కులా? మా సోముకి నాలుగు వందల ముప్పై అంటే ఈ బడుద్దాయి నా సోము కన్నా నూట యాభై రెండు మార్కులు తక్కువ. వీడి ముఖానికి మోటారు సైకిలా? నా కింద పనిచేస్తూ నాకన్నా తక్కువ సంపాదిస్తూ నా కొడుకు కన్నా తక్కువ మార్కులు తెచ్చుకున్న సన్నాసికి బండి కొనడానికి నా దగ్గరకే వచ్చి సెలవు అడుగుతాడా ఈ యూడీసీ ఉపేంద్ర? మిడిల్ క్లాస్ వాళ్ళు అసలే అహంతిని బతికేవాళ్ళు. అనవసరంగా నా అహంను లేపాడు ఈ పాడు ఉపేంద్ర. ఇప్పుడు ఏం చెయ్యాలబ్బా?
సారు, మిమ్మల్ని పెద్ద ఆఫీసర్ గారు పిలుస్తున్నాడు.
ఏమయ్యా యాదగిరి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? పెద్ద ఆఫీసర్ గారు అన్నవాడివి పిలుస్తున్నారు అనవే, పిలుస్తున్నాడు అంటావేంటి నువ్వు నీ భాష? Sir good morning sir.
ఆ, ఏం గుడ్ మార్నింగో. రాబోయ్ రాఘవరావు.
ఏంటి సార్, ఎప్పుడూ హుషారుగా ఉండేవాళ్ళు ఇవాళ కొంచెం డల్గా కనిపిస్తున్నారు.
కనిపిస్తున్నానా? అదే ప్రాబ్లం. మావాడు, అదే మా ఆఖరివాడు మళ్ళీ టెన్త్ తప్పాడయ్యా. అంతా వాళ్ళ అమ్మ గారాబం.
అలా thanks sir.
అయితే ఇంకే, ఇవాళే ఆఫీస్కి లీవ్ పెట్టి ఆ బండి సంగతి.
మీ సన్ను గారు సోము గారు వచ్చాడు సారు. సారీ సారు, సోము గారు వచ్చారు.
ఓర్ని, నిన్నెవరూ మార్చలేరయ్యా, నీ భాషని అసలు మార్చలేరు.
నానా, అమ్మ ఈ క్యారియర్ను మీకు ఇచ్చి రమ్మని చెప్పింది. అనవసరంగా నా పట్టుదల వల్ల పొద్దున మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి. నాకు బండి వద్దు, ఏం వద్దు, బంగారం లాంటి బైసికిల్ చాలు.
అయితే నాకు ఈ క్యారియర్ వద్దు.
అదేంటి నాన్న?
<laughs> పద, ఇంటికి వెళదాం పద.
ఇంతవరకు బండి నాటిక విన్నారు కదా. రచన శ్రీ చిర్రావూరి మదన్మోహన్. ఇందులో పాల్గొన్నవారు రాఘవరావు శ్రీ శిఖరం సాంబశివరావు, శాంత శ్రీమతి T Ramasridevi, Somu Shri Addanki Sriramachandramurthy, Ramu Shri K Venugopalarao, Upendra Shri Aravinda Maturi, officer Shri T Lakshma Reddy. నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు, సహకారం శ్రీ ఎం సత్యనారాయణ.